1000 సంవత్సరాల పైగా ఓల్డ్ టెంపుల్.
అంటే తెలుగే కదా.
ఇది
ఇదేం భాష? టాటాయిస్ దగ్గరికి వెళ్దామా?
Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సారీ అండి, వీడియో నేను పోస్ట్ చేయనందుకు, because కొంచెం అన్హెల్దీగా ఉంది, అందుకని వీడియో అనేది నేను పోస్ట్ చేయలేదు. సో మొన్న మీకు ముందు వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, లైక్ మేము అరసవెల్లి వెళ్ళాము సూర్యభగవాన్ని దర్శించుకోవడానికి అని చెప్పేసి. సో దాని కంటిన్యూషన్ వీడియో అన్నమాట ఇది. సో వన్స్ అరసవెల్లి దర్శనం అయిపోయినాక అక్కడ నుండి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది టైము అంతే శ్రీకూర్మము. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడకపోతే నేను ఇక్కడ లింక్ ప్రొవైడ్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. సో ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే మనకి శ్రీకూర్మం ఊరు అనేది ఉంటుంది. ఈ ఊర్లో ఏంటంటే మనకి కూర్మనాథ స్వామి వెలుసున్నారనమాట. సో పేరుకు తగినట్టే అక్కడ స్వామి శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో మనకి దర్శనమిస్తారు. మనకి దశావతారాల్లోని రెండవ అవతారమే కూర్మావతారము. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలోని ఇక్కడ పూజింపబడతారనమాట. ఇప్పుడు మనం టెంపుల్ ప్రెమిసెస్లోకి ఎంటర్ అయ్యాము. ఈ టెంపుల్ హిస్టరీ గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. మన మొత్తం భారతదేశంలో కూడాను ఇలాంటి ఒక టెంపుల్ ఇంకే వేరే ఎక్కడా చూడరండి. ఎందుకంటే విష్ణు రూపంలోనో లేదంటే శివయ్య రూపంలోనో వేరియస్ టెంపుల్స్ మనం చూసుంటాం, కానీ ఇలా కూర్మ అవతారంలో అంటే తాబేలు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని మనం ఎక్కడా చూడమన్నమాట. ఇది ఒక్కటే టెంపుల్ శ్రీకూర్మంలోనే మనకి అది ఆయన కనిపిస్తారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీనికి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ఏ గుడికైనా మనకి ఒకటే ధ్వజస్తంభం ఉంటుంది, కానీ ఇక్కడ రెండు ఉంటాయి. మీరు మొదట్లో చూసినట్లయితే అక్కడ ఎంట్రన్స్లోనే ఒక ధ్వజస్తంభం అండ్ అలానే ఇక్కడ ఈ రైట్ సైడ్లో మీరు చూసినట్లయితే ఇంకో ధ్వజస్తంభం. ఇప్పుడు చూపిస్తున్న ఫోటో ఉంది చూసారా, తాబేలు ఆకారంలోనే శ్రీ మహావిష్ణువు అలానే అక్కడ మనకి దర్శనం ఇస్తారనమాట. అండ్ ఇది చాలా పురాతనమైన గుడి అండి. సో మనకి అక్కడ ఆర్కిటెక్చర్ అదంతా చూసినా కూడాను చాలా ఆ శిల్పులు ఎంత బాగా చెక్కున్నారంటే అంత బాగా చెక్కున్నారు. అండ్ అక్కడ రాత కూడాను మనకి సంస్కృతం లాగా అనిపిస్తుంది, బట్ కొన్ని కొన్ని అయితే మనం చదవలేము, అంత బాగా వాళ్ళు చెక్కి ఉన్నారనమాట. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభం, ఇది రెండవ ధ్వజస్తంభం. ఏ గుడిలో కూడాను ఈ ప్రత్యేకత ఉండదండి, ఇక్కడే మనకి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లు భారతదేశంలో ఇలాంటి గుడి ఇంకెక్కడా ఉండదు అని చెప్పేసి అన్నాను కదా, అది ఎందుకు అంటే అదొక శాపం అండి.
ముందు స్టోరీ మీరు అరసవెల్లి వీడియో చూస్తే మీకు అక్కడ బలరాముడు గురించి నేను చెప్పున్నాను. సో బలరాముడు అక్కడ ఉమారుద్ర కోటీశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాక శ్రీకూర్మం వస్తారండి స్వామిని దర్శించుకుందామని. కానీ ఆయన్ని అడ్డుకుంటారనమాట. అక్కడ క్షేత్రపాలకుడైన భైరవుడు బలరాముని రాకుండా అడ్డుకుంటాడనమాట. ఆ కోపంతో బలరాముడు గిరగిరా తిప్పేసి భైరవుణ్ణి విసిరివేస్తారు. ఇదంతా జరుగుతుంటే శ్రీ మహావిష్ణువు ఏమైంది, ఏంటి గొడవ అని బయటకు వస్తారంట. సో అప్పుడు ఈ జరిగిందంతా అర్థం చేసుకొని తెలుసుకొని క్షమించమని వేడుకుంటారు. అయినా బలరాముడు ఆగ్రహంతో కోపంతో శపిస్తాడు. ఏమనంటే, ఇలాంటి ఒక గుడి నీకు ఇంకా ఎక్కడా కనిపించదు భారతదేశంలోని, కూర్మావతారంలోని ఆలయం భూమిపైన మరెక్కడా ఉండకూడదు అని చెప్పేసి శపిస్తాడు. అందుకనే మనకి ఇలాంటి గుడి మరెక్కడా మనకి కనిపించదు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనకి ఏ దేవుడైనా కూడాను తూర్పు ముఖంలో ఉంటారు కదా, కానీ ఇక్కడ మనకి పడమర ముఖం వైపు ఉంటుంది. కూర్మనాథ స్వామి అనేవారు పడమర ముఖం వైపు ఉంటుంది. అండ్ చాలామంది ఇది ఎన్నో శతాబ్దాల క్రితం కట్టిన గుడి కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు అంటే రామానుజుల వారు, బలరాముడు, శంకరాచార్యులు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి కూర్మనాథ స్వామిని దర్శించుకున్నారు. కొన్ని లక్షల సంవత్సరాల పూర్వం స్వయంభుగా వెలిసారన్నమాట ఈ కూర్మనాథ స్వామి.
టాటాయిస్ దగ్గరికి వెళ్దామా? ఇట్రా.
ఇక్కడ ఇంకో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే తాబేళ్ళు. హండ్రెడ్స్ ఆఫ్ తాబేళ్ళని ఇక్కడికి తెచ్చి చక్కగా పెంచుతున్నారండి. మంచిగా వాటికి గడ్డి, మంచి ఫుడ్ అంతా పెట్టి కూడాను చాలా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే పాలసముద్రం చిలికినప్పుడు కూడాను మనకి ఒక కొండని కవ్వంలాగా యూజ్ చేస్తారండి. సో ఆ కవ్వము ఆ నీటిలోని మునిగిపోతూ ఉండేది. సో వీళ్ళకి చిలకడం కష్టంగా ఉండేదన్నమాట అమృతం కోసం. సో అప్పుడు శ్రీ మహావిష్ణువు తాబేలు అవతారంలో అక్కడ కనిపిస్తారు, అక్కడ వస్తారన్నమాట తాబేలు రూపంలో. అలాగైతే మునక్కుండా అమృతం అనేది వస్తుంది అని చెప్పి అంటారు. అండ్ ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పుష్కరిణి. ఇక్కడ ఉన్న ఈ పుష్కరిణి, దీని పేరు శ్వేత పుష్కరిణి అని అంటారు. ఈ పుష్కరాల్లోని మనం స్నానం కనుక ఆచరిస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి, పాపాలను మనం ప్రక్షాళన చేసుకోవచ్చు అని అంటారనమాట. చనిపోయిన వాళ్ళ అస్థికలు ఏవైతే ఉంటాయో ముందు మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ కాశీ ఇస్తాం కదండి, తర్వాత శ్రీకూర్మంలో కూడా కలుపుతారంటండి. సో అంత ఈ పుష్కరిణికి అంత ఇది ఉంది. అండ్ అలానే పితృదేవతల పూజలు కానీ, సో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా, పెళ్ళి కాకపోయినా అలాంటివి కూడా ఇక్కడ హోమాలు యాగాలు కూడా జరుగుతాయంట పంతులు గారు చెప్పారు. సో అదే అన్నమాట ఈ పుష్కరిణి.
లోపల ఒక ధ్వజస్తంభం చూసారు కదా గుడిలోని, అండ్ బయటకు చూసారా ఇక్కడ ఇంకో ధ్వజస్తంభం ఉంది, అదేనండి. సో ఇది స్వయంభుగా వెలసిన శ్రీ కూర్మనాథుని నిజస్వరూపం అన్నమాట, అలానే ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నదైతే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఎవరైతే శ్రీకాకుళం దగ్గరలో ఉంటే కనుక చక్కగా తప్పకుండా వచ్చి ఈ కూర్మనాథ స్వామిని అలానే సూర్య భగవానుడిని ఇంకా ఏమైనా గుళ్ళు ఉంటే నేను కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు కూడా చెప్తాను. ఓకేనా? అంతే వీడియో. బాయ్.